హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో మంచి న్యూ వెరైటీ రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో ఎంతో హెల్తీగా జొన్న పిండితో చక్రాలు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. పిండిని కలుపుకోవడానికి వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకోవాలి. జొన్న పిండి రెండు కప్పులు వేసుకోవాలి. ఇక్కడ నేను ప్యాకెట్లో జొన్న పిండే వేస్తున్నాను. ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి, పొడి బియ్య పిండి. ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. కొంచెం వామ్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి, తెల్ల నువ్వులు. కొంచెం వెన్నపూస వేసుకోవాలి. వెన్నపూస లేకపోతే కాచిన నూనె అయినా వేసుకోవచ్చు. సరిపడినంత కారం వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వెన్నపూస పిండి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక గోరువెచ్చని వాటర్తో కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోతే వేసుకొని ఇలా చపాతీ పిండిలా కలిపి పెట్టుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రై అయినంత ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ చక్రాలు వేసుకునే గిద్దలను తీసుకొని ఆయిల్ అప్లై చేయాలి. లోపల ఆయిల్ అప్లై చేసుకొని పిండిని పెట్టుకోవాలి. పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఆయిల్ బాగా వేడయింది, మనం చక్రాలను ఒత్తుకుందాం. ఇలా మనకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్రాలను వేయించుకోవాలి. మనం జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి చక్రాలు ఇలా విడిగానే ఉంటాయి.
నెక్స్ట్ మరో చక్రం వేసుకుందాం. ఈ చక్రాలు కూడా మంచి కలర్ వచ్చినాయి. తీసి వడగిన్నెలో వేసుకుందాం. అన్ని చక్రాలని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. మీకు అన్ని చక్రాలు అయిపోయి నాకు చూపిస్తాను. టేస్టీగా హెల్తీగా జొన్నపిండితో చక్రాలు రెడీ అయిపోయినాయి. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు మనం ఈ చక్రాలని ఒక అరగంటలో తయారు చేసి పెట్టవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ జొన్నపిండి చక్రాలు మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.